వినాయక చవితి పూజా విధానం పాటించవలసిన నియమాలు ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు దేవుళ్ళందరిలో తొలి పూజను అందుకునే వినాయకునికి చాలా నియమ నిష్టలతో పూజించాలి విఘ్నాలు తొలగించే పొచ్చ కనపయ్యను ఆరాధించే వారు అనేక విషయాలు తెలుసుకోవాలి అప్పుడే మీ పూజకు పుణ్య ఫలితం ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీరామని కామెంట్ చేయండి వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెబుతున్నారు మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడి వైపుకు తిరిగి ఉందా లేదా ఎడమ వైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి వాస్తు ప్రకారం వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి ఇది మీ శ్రేయస్సుకు సంతోషానికి అలాగే అదృష్టానికి సంకేతం శనివారం నాడు వినాయక చవితి వచ్చింది అయితే ఈ పండుగ ముందు రోజున శుక్రవారం వచ్చింది సాధారణంగా చాలా మంది పండుగకు ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రపరుచుకుంటారు కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు కాబట్టి గురువారం నాడు మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి ఇక పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు ఒక రోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే శుక్రవారం సాయంత్రం ఐదు దాటిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద ఒక తెల్లని వస్త్రం వేసి పెట్టండి వినాయక చవితి రోజున గంగా జలంతో విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక రకాల పత్రికలతో పూజ చేయాలి ఇరవై ఒక పత్రికలు దొరకలేని వారు కనీసం పదకొండు పత్రాలతోనైనా గణేష్ పూజను చేసుకోవాలి అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక గరిక ఆకులు ఉండేలా చూసుకోండి ఈ వినాయక చవితి నాడు వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి గణేషుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించవద్దు ఎందుకంటే గణేషుడు ఒకసారి తులసిని శపించాడు కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్న సమయంలోనే మీ పూజను ప్రారంభించాలి వినాయక పూజ శుభ సమయం పదకొండు గంటల నుండి ఒకటిన్నర మధ్యలో వినాయక పూజను ప్రారంభించాలి వినాయక పూజలో ఖచ్చితంగా కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి కలశంలో గంగా జలం కుంకుమ అక్షంతలు కొన్ని నాణ్యాలు వేసి మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయను పెట్టండి ఈ కలసం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పూలు మల్లె పూలు గన్నేరు పూలు అలాగే చామంతి పువ్వులు మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ తెలుపు రంగులో కానీ ఉండాలి డబ్బు సమస్యలు ఉన్నవారు అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుడిని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి గణపతికి నైవేద్యంగా ఉండ్రాలు కుడుములు నివేదించాలి అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుడి విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచిది ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు విపరీతమైన ధనలాభం లభిస్తుంది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చతుర్థి నాడు చంద్రదర్శనం నిషిద్ధం అంటే వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదు చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి చవితి రోజున చంద్రుణ్ణి చూడడం వల్ల కృష్ణుడు నిందలను ఎదుర్కొన్నాడట కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వాళ్ళు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు గణేష్ చతుర్థి రోజున రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు చవితి ఉంటుంది కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదు ఒకవేళ పొరపాటున చంద్రుణ్ణి చూసినట్లయితే మీ గదిలో ఉన్న అక్షంతలు తల మీద వేసుకొని వినాయకుడిని క్షమించమని అడగాలి ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడతారు అయితే వినాయక చవితి పూజలు మాత్రం మగవారు చేస్తేనే మంచిది పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది ఈ చవితి నాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది వినాయక పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు ఏకాగ్రతతో ఓం గం గణపతాయే నమ అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది మనలో కొంతమంది స్త్రీలకి పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు అలాంటి వారు ఈ నెలలో సెప్టెంబర్ తేదీన చతుర్థి నాడు వినాయక పూజను చేసుకోవచ్చు పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రీనా పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ ఉత్తరం ఈశాన్య దిక్కుల్లో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటారు కొత్తగా పెళ్ళైన జంటలు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది Thank you so much for watching. Please like, share and subscribe.